కర్నూలు జిల్లా ఆదోనిలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఏబీవీపీ నాయకుల ఆధ్వర్యంలో సాగిన ఈ ర్యాలీలో విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనేక మంది మహానుభావుల ప్రాణత్యాగాల వల్ల మనకు స్వాతంత్రం వచ్చిందని ఏబీవీపీ నాయకులు అన్నారు. వారి త్యాగాలను విద్యార్థులకు గుర్తు చేస్తూ దేశభక్తి నింపడమే ర్యాలీ ముఖ్య ఉద్దేశమన్నారు. ప్రతి భారతీయుడు తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని పిలుపునిచ్చారు.
అనేక త్యాగాల తర్వాత ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. దాదాపు రెండు వందల సంవత్సరాల పోరాట ఫలితమే ఈరోజు మనం వేడుకను నిర్వహించుకుంటున్నాం. విద్యార్థి పరిషత్ ప్రతి ఒక్క విద్యార్థులలో దేశభక్తి నింపి దేశ హితం కోసం పనిచేసేటువంటి కార్యకర్తలను తయారు చేస్తుంది. అలాగే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు మనం తీసుకున్నట్టయితే భారతదేశంలోనే అనేక రోడ్ నాలుగు రోడ్లు నిర్మాణం అయితేనేమి, ఆరు వేస్ నిర్మాణం అయితేనేమి, దేశంలోనే ఎక్కడికక్కడ అనేక అభివృద్ధిని సాధించగలిగాం. అనేక త్యాగాల తర్వాత ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. దాదాపు రెండు వందల సంవత్సరాల పోరాట ఫలితమే ఈరోజు.